నమస్తే people, welcome back to Explore with Mallesh. See, ఒక రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే ఉన్నాయి అన్నట్టు, అది మీకు కూడా హెల్ప్ అవ్వచ్చు. మీరు ఎప్పుడు ఈ టాపిక్స్ అనేది మీ మైండ్లో పెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి, మీరు చేసే ఉద్యోగాన్ని ఎప్పుడు ప్రేమించకండి. అంటే ఇదే నా ఉద్యోగం, ఇతనే నా మేనేజర్, చాలా మంచివాడు, మీరు 100% నమ్మకం కానీ ఆశలు కానీ ఆ కంపెనీ మీద కానీ ఆ కంపెనీ యొక్క మేనేజర్ మీద కానీ ఎప్పుడు పెట్టుకోకండి. అండ్ ఇంకొక టాపిక్, అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా ఎందుకు చెప్తున్నాను. అండ్ ఇంకో టాపిక్ ఏంటంటే మన ఇండియన్స్ యొక్క మెంటాలిటీ అన్నట్టు. ఏంటంటే మనము ఉద్యోగాల కోసం అని చెప్పేసి దేశాలు దాటి వేరే వేరే దేశాలకు వెళ్తాం. అక్కడికి వెళ్ళినాక కూడా అదే ఇండియన్ మైండ్ సెట్ అన్నట్టు. అంటే అదే కాస్ట్ కంట్రోలింగ్, మొత్తం ప్రతి ఒక్క దాంట్లో స్ట్రిక్ట్గా ఉండాలి, ప్రతి ఒక్క దాంట్లో కాస్ట్ కంట్రోలింగ్ చేయాలి, ప్రతి ఒక్క దాంట్లో ఇది కట్ చేయాలి అది కట్ చేయాలి అని చెప్పేసి ఇండియన్ మైండ్ సెట్ అయితే ఉంటాయి అన్నట్టు. స్పెషల్ ఇండియన్ ఆఫీసర్స్లో ఇలాంటి మైండ్ సెట్స్ అయితే ఉంటాయి అన్నట్టు. మనం ఇండియా నుంచి బయటికి వేరే కంట్రీస్కి వచ్చినప్పుడు అక్కడ ఎన్వైర్న్మెంట్ తోటి, అక్కడ ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి, అండ్ అక్కడ ఉన్న మేనేజ్మెంట్ తోటి మింగిల్ అయ్యి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నా ఫ్రెండ్కి ఒక ఇన్సిడెంట్ జరిగింది అన్నట్టు, అది కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ టాపిక్ ఏంటంటే మీ ఉద్యోగాన్ని కానీ, మీ యొక్క కంపెనీ కానీ, మీ యొక్క కంపెనీ మేనేజర్ని కానీ బాగా ప్రేమించడం కానీ నమ్మకం పెట్టుకోవడం కానీ చేయకూడదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది వచ్చేసి 2019లో నేను దుబాయ్లో పామ్ జుమేరా ఐలాండ్, మీకు అందరికి తెలుసు అనుకుంటా, one of the beautiful island in the world, Palm Jumeirah island అని చెప్పేసి పామ్ ఐలాండ్ దుబాయ్లో ఉంటుంది. సో దుబాయ్లో నేను వర్క్ చేసేవాడిని అన్నట్టు. ఎగ్జాక్ట్లీ కరోనా టైం 2019, అప్పుడే కరోనా స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ లాక్డౌన్ అనేది ఇనిషియేట్ చేసిల్లు అన్నట్టు. నెక్స్ట్ డే HR వచ్చేసి మా యొక్క డైరెక్టర్ ఆఫ్ ఆపరేషన్స్ అని చెప్పేసి ఒక అతను ఉంటాడు అన్నట్టు, అతను యూరోపియన్. HR వచ్చేసి, see, this is a instruction from the general manager that you have to give resign on the spot, that we're not gonna bear you, అంటే మిమ్మల్ని సపోర్ట్ చేయలేము, ఇప్పుడు బిజినెస్ లేదు, ఏమీ లేదు, సో మీరు ఖచ్చితంగా మీరు రిజైన్ ఇచ్చి వెళ్ళాలి, లేకపోతే మేము టర్మినేట్ చేస్తాం అన్నట్టు, అంటే తీసేస్తాం, మీరైనా రిజైన్ చేయండి ఆన్ the spot, లేకపోతే మేము టర్మినేట్ చేస్తామని చెప్పేసి డైరెక్ట్, అంటే ఇది ఒక బెదిరింపు లెక్కనో ఏదో కాదు కానీ డైరెక్ట్గా ఒక కంపెనీ యొక్క ఆలోచన ఏంటంటే ఇప్పుడు బిజినెస్ లేదు, నీకు మేము ఎలాంటి డబ్బులు ఇవ్వలేము, కాబట్టి నువ్వు వెళ్ళిపోవాలి అంతే. ఒకసారి ఆలోచించండి, కరోనా సిచ్యువేషన్ అది, మొత్తం ప్రపంచం మొత్తం లాక్డౌన్లో ఉంది. అండ్ అతను డైరెక్టర్ ఆఫ్ ఆపరేషన్స్ చాలా మంచివాడు, ఆన్ the spot వెళ్ళిపోమని అని చెప్పేశారు అన్నట్టు. అంటే ఓన్లీ డైరెక్టర్ ఆఫ్ ఆపరేషన్సే కాదు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరికైతే హై శాలరీస్ ఉంటాయో వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పారు అన్నట్టు. Can you imagine, వాళ్ళు వచ్చేసి ఆ కంపెనీలో 15 to 17 years పనిచేశారు ఆ కంపెనీకి.
15 to 17 years అదే కంపెనీలో వేరియస్ కంట్రీస్లో పనిచేసి దుబాయ్కి ట్రాన్స్ఫర్ అయ్యి ఆ టైంలో ఈ కోవిడ్ రావడం వల్ల ఆ కంపెనీ అనేది ఆన్ the spot, అంటే ఏం ఆలోచించలేదు అన్నట్టు, అవసరం లేదు తీసేయండి వెళ్ళిపోండి. But there are few companies, కొన్ని కంపెనీస్ ఉన్నాయి హాఫ్ శాలరీ ఇచ్చుకుంటూ కూడా ఎవరిని కూడా తీసేయకుండా కొన్ని కంపెనీస్ ఉన్నాయి. అన్ని కంపెనీస్ ఉండవు. నేను దుబాయ్లో నాకు ఇంకా గుర్తు, thousands and thousands of people were kicked off from their company అన్నట్టు. అంటే నో రెవెన్యూ, మీకు మేము సాలరీ ఇవ్వలేము. అంటే ఆ కంపెనీస్ అంటే మీరు అనుకోవచ్చు, అవును కదండి, ఇప్పుడు రెవెన్యూ లేనప్పుడు ఇన్కమ్ లేనప్పుడు కంపెనీస్ ఎలా సాలరీస్ ఇస్తాయంటే, ఆ companies one of the richest companies, చాలా అంటే చాలా పైసలు ఉన్న కంపెనీలు అన్నట్టు దుబాయ్లో. Of course they can support their associates, their colleagues, but no, they didn't. Because work చేసిన రోజులు మాత్రమే కొలీగ్స్ కంపెనీకి అవసరం. ఆ వర్కే లేకపోతే కొలీగ్స్ అవసరం లేదు. అది ఎవరైనా సరే. ఎంతమందిని నా కళ్ళ ముందు తీసేశారు అన్నట్టు. లక్కీలీ నన్ను తీయలేదు. అదే ఛాన్స్ దొరికిందని చెప్పేసి చాలామంది అయితే తీసేశారు. నేను చాలా మందిని చూసిన, చాలా కంపెనీస్ని చూసిన, చాలా అంటే చాలా టెరబుల్ సిచ్యువేషన్ కోవిడ్లో. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు. కొందరు ఏంటంటే ఆ వర్కే నా జీవితం, నా మేనేజరే నాకు ఇక సర్వస్వం, కంపెనీయే నాకు దేవాలయం అని చెప్పుకుంటూ ఇక జీవితం అనేది సాగిస్తారు. ఏదో ఒక సిచ్యువేషన్లో ఆ కంపెనీకి ఏమైనా బ్రేక్ డౌన్ వచ్చినా సరే, మీకు ఎలాంటి ఇష్యూస్ అయినా సరే, company on the spot okay you're out. And of course private companies మీకు ఎలాంటి గవర్నమెంట్ లాగా మంత్లీ మంత్లీ ఉంటాయి కదా అలవెన్సెస్, అలాంటివి ఏమి ఉండవు. పని చేసిన రోజులు మాత్రమే ఆ కంపెనీ మీకు శాలరీ ఇస్తుంది. ఒక్కసారి మీతోటి కంపెనీకి పని అయిపోయిందంటే tata bye bye good bye అంతే. సెకండ్ పాయింట్ ఏంటంటే చెప్పినట్టు మన ఇండియా నుంచి కూడా కొందరు వస్తారు అండ్ ఇండియా మైండ్ సెట్ తోటి వచ్చి ఇక్కడ పని చేయడానికి ట్రై చేస్తారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసుకుంటారు, దాని ద్వారా వేరే వాళ్ళు కూడా ఇబ్బంది అయితే ఫేస్ చేస్తారు అన్నట్టు. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మన ఇండియన్స్ అదే ఇండియన్ వర్క్ మైండ్ సెట్ తోటి వచ్చేసి ఈ Abroad లో వర్క్ చేస్తారు కదా, అదే మైండ్ సెట్ ఉండడం వల్ల వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అండ్ వాళ్ళ వల్ల ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు అన్నట్టు. మనం ఒకసారి మాట్లాడుకుందాం దీని గురించి. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే నా ఫ్రెండే, బట్ నిన్ననే నా అపార్ట్మెంట్కి వచ్చింది అన్నట్టు, గెట్ టుగెదర్ అయింది. సో వాడు సాఫ్ట్వేర్ అన్నట్టు, సాఫ్ట్వేర్ సెక్టర్ వాడు. కంపెనీ పేరు వచ్చేసి వద్దు, కంపెనీ పేరు వదిలేయండి. వచ్చేసి 4-5 మంత్స్ అవుతుంది. ఆ 4-5 మంత్స్లో ఆ స్టార్టింగ్ 2 మంత్స్ అయితే ఒక యూరోపియన్ అన్నట్టు, HR అన్నట్టు, HR management మొత్తం యూరోపియన్. ఆ టైంలో వానికి అలవెన్సెస్ ప్లస్ అకామిడేషన్ అంటే బయట ఉండడానికి అలవెన్సెస్ ప్లస్ ట్రాన్స్పోర్ట్ అలవెన్సెస్ ఒక దగ్గర దగ్గర 3500 అంటే ఇల్లు కిరాయి కానీ ట్రాన్స్పోర్ట్ కిరాయి కానీ కంపెనీ ఇస్తా అని చెప్పేసి ఒప్పుకుంది అన్నట్టు.
ఆ 2 మంత్స్ తర్వాత ఇండియా నుంచి ఒక HR ఇండియా నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఖతర్కి అయితే వచ్చారన్నట్టు. నాకు చెప్పాడు, అరే ఇండియా నుంచి మన HR వచ్చారా, ఇప్పుడు జర ఇంకా కొంచెం బెనిఫిట్స్ కూడా మంచిగా ఉంటాయి వచ్చు, మనకు చాలా హెల్ప్ అవుతుంది, అది చాలా హ్యాపీ అన్నట్టు. కానీ నిన్న వచ్చి ఏమనంటే, అరే నేను అనుకున్నది ఒకటే అయింది ఒకటిరా, మన ఇండియన్ మన HR వచ్చాడు, మనకి ఇంకా సపోర్టివ్గా ఉంటుంది, మనకి ఇంకా వర్క్ చేయడానికి కూడా ధైర్యంగా ఉంటుంది, మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పుకోవచ్చు, హెల్ప్ మనకి చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఉందని వాడు అన్నాడు అన్నట్టు. సరేరా ఏమైంది ఇప్పుడు, ఏం ప్రాబ్లం అయిందిరా, మన ఇండియనే కదా, ఏమైందిరా అంటే, అరే వచ్చుడుతోటి ఒక 2 వీక్స్ తర్వాత నా అలవెన్సెస్ మొత్తం పీకేసిల్రా, అండ్ నాకు రూమ్ రెంట్ కూడా ఇవ్వనని చెప్పారు. ఎందుకంటే అది వచ్చేసి మేనేజర్ అండ్ ఎబో పొజిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇప్పుడు నేను మేనేజర్ కాదు, అందుకని చెప్పేసి నా అలవెన్సెస్ మొత్తం కట్ చేసిల్రా. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా ఎఫెక్ట్ అవుతుంది, ఏమైనా సేవింగ్స్ చేసుకుందాం అనుకున్న పాసిబిలిటీ లేకుండా పోతుందిరా, పెద్ద హెడ్ఏక్, నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి, ఇండియన్స్ ఇంకా ఏం మారట్లేదురా బాబు వీళ్ళు. ఎంతమంది ఉన్న ఒక యూరోపియన్ HR director వాళ్ళైతే సపోర్ట్ చేసిళ్ళు, వాళ్ళకి తెలుసు నేను మేనేజర్ కాదని చెప్పేసి, అయినా కూడా నాకు సపోర్ట్ చేసిళ్ళు, నాకు అలవెన్సెస్ ఇచ్చిళ్ళు. 2 మంత్స్ నేను హ్యాపీగా ఉన్నా. కానీ ఇండియా నుంచి HR వచ్చి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదురా, చాలా అంటే చాలా దరిద్రం, నేను ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా నో it's not possible, ఇది కంపెనీ పాలసీ కాదు అంటే కంపెనీ పాలసీ కాదని తెలుసు, అది యూరోపియన్స్ కూడా తెలుసు, అఫ్కోర్స్ కంపెనీ పాలసీ కాదు, అది మేనేజర్స్ అండ్ ఎబో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఆ యూరోపియన్స్ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు, జనరల్ మేనేజర్ నుంచి పర్మిషన్ తీసుకొని నాకు అలవెన్స్ ఇచ్చిళ్ళు. ఇప్పుడు మీకేమైంది, మీరు కూడా ఇవ్వచ్చు అంటే no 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 it's not the company policy, ఇలా ఉంటుంది అన్నట్టు సిచ్యువేషన్. హెల్ప్ చేయాలనుకుంటే ఆ HR director లాగానే ఈమె కూడా, ఈ ఇండియన్ HR కూడా వెళ్ళి మాట్లాడి హెల్ప్ చేయొచ్చు కదా, సపోర్ట్ చేయొచ్చు కదా. లేదు, పాలసీ కంపెనీ పాలసీస్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, అలా ఉంటుంది అన్నట్టు. ఒకసారి మీరే ఆలోచించండి, దీంట్లో మన ఇండియన్ HR కరెక్టా లేకపోతే మన ఈ యూరోపియన్ HR కరెక్టా? ఎందుకంటే యూరోపియన్ సపోర్ట్ చేసి అలవెన్సెస్ అనేది ఇచ్చిండు, అదే ఇండియన్ HR వచ్చేసి ఉన్నది మొత్తం పీకేసిండు అన్నట్టు, కంపెనీ పాలసీ లేదని చెప్పేసి. దీంట్లో మీరే న్యాయం చెప్పండి, ఇందులో ఎవరు కరెక్ట్ అంటే హెల్ప్ ముందుకు వచ్చి హెల్ప్ చేసే వాళ్ళు కరెక్టా, లేకపోతే కంపెనీ యొక్క పాలసీస్ ఫాలో అవ్వాలని చెప్పేసి ఉన్న అలవెన్సెస్ పీకేయడం కరెక్టా? మీరే చెప్పండి. నేను ఆల్రెడీ ముందే చెప్పాను, కంపెనీ జీవితం కంపెనీ సర్వస్వం అని చెప్తే ఏదో ఒక రోజు దెబ్బడిపోద్ది. సో ఈ HR కూడా అలానే ఉంది. సో వాడు ఏం చేయలేడు ఇప్పుడు, వాడు ఇంకా వేరే జాబ్స్ కోసం కానీ వేరే కంపెనీస్ ఏమైతే ప్రొవైడ్ చేస్తుందో అలవెన్సెస్ ఆ కంపెనీ కోసం అని చెప్పేసి వెతుకుతున్నాడు. సో ఈ సిచ్యువేషన్ని మీరే అనలైజ్ చేయండి, ఎవరు కరెక్టో. సో అదనమాట ఈరోజు టాపిక్స్. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా అండ్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటా కంపెనీస్ గురించి. Thank you so much for watching. See in the next vlog. Bye.